పూజ అనగా ఏమిటి? పూజ అనగా మనలోని పవిత్రతను మేల్కొలిపే ప్రక్రియ. మన హృదయంలో నిద్రించిన దివ్య శక్తి జాగృతమై వెలిగే సాధనే పూజ. శాస్త్రార్థంగా చెప్పవలనంటే దేవతాతత్వ సంబంధిత చైతన్యాన్ని రూపములోను, మంత్రములోను, ధ్యానములోను, భావనలోను ఆహ్వానించి మన జీవనంలో స్థాపించుకొనుటే పూజ. పూజ అనే పదం యొక్క ఆనుపూర్వి మరియు అర్థం అనగా పరబ్రహ్మము, ఊ అనగా దూరముగా పంపునది లేదా తొలగించునది, జ అనగా జన్మించునది లేదా ఉద్భవించునది. ఈ మూడు అక్షరాల సమన్వయం ఈ అర్థాన్ని ఇస్తుంది. మనలో ఉన్న చెడు వాసనలు అనగా తమోగుణము, రజోగుణములను తొలగించి సత్వగుణాన్ని అభివృద్ధి చేసి పరమాత్మ తత్వాన్ని మనలో జనింపచేయు సాధనే పూజ. పూజ వలన కలిగే బహుళ ప్రయోజనములు: మనస్సు శాంతపరచబడుతుంది, అలజడి తగ్గి ఆంతరిక ప్రశాంతత ఏర్పడుతుంది, చైతన్యం కేంద్రీకృతమవుతుంది, విచ్ఛిన్నమైన మనస్సు ఏకాగ్రమవుతుంది, దేవతాశక్తితో అంతఃకరణ మమేకమవుతుంది. పూజలో ఆవాహిత దివ్య చైతన్యం మనస్సులో స్థిరపడుతుంది, కర్మశుద్ధి, ఆత్మశుద్ధి కలుగుతాయి. పూజ సమర్పణాత్మకంగా ఉన్నప్పుడు పాపబంధనం కొంచెం కొంచెం కరుగుతుంది, సంస్కారాల అభివృద్ధి, సాత్విక గుణాలు పెరుగుతాయి, మనస్సు శుభ స్వభావము అవుతుంది. ఇంతేకాక అనేక అంతర్గత లాభములు కూడా కలుగుతాయి. పూజలో అధిక ద్రవ్య వినియోగం అవసరం లేదు. ఎందుకంటే ప్రకృతి నుండి లభించిన ప్రతి వస్తువు, పుష్పం, పండు, నీరు, గంధం ఇవి అన్నీ ప్రకృతి ప్రసాదమే. అందువలన పూజలో సమర్పించవలసినది ఏకాగ్రతతో కూడిన మనస్సు, పవిత్రమైన భావం మరియు పర్యాప్తమైన భక్తి. అనగా సంపూర్ణమైన, ఏకాగ్రమైన, కోరికరహితమైన, పవిత్రమైన, అనన్యమైన అంతరంగ సమర్పణ. ఈ భక్తి ఉన్నచో అతి చిన్న ఉపచారము కూడా మహోపచారము అయిపోతుంది. పూజ, ధ్యానం, జ్ఞానం, మోక్షం ఇవి ఒక ఆధ్యాత్మిక క్రమం. పూజ చేస్తే మానసిక, శారీరక శుద్ధి కలుగుతుంది. మానసిక శుద్ధి కలిగితే ధ్యానం కుదురుతుంది. ధ్యానం లోతుగా జరిగితే జ్ఞానం అవతరిస్తుంది. జ్ఞానం వెలిగితే మోక్ష మార్గానికి అవకాశం దొరుకుతుంది. అందువల్ల పూజే మోక్ష సాధనకు భూమిక. కానీ మోక్షం కేవలం పూజతో మాత్రమే కాదు, అది పూజతో ప్రారంభమయ్యి ధ్యానం, జ్ఞానం, భక్తి, కర్మ, యోగం యొక్క భాగస్వామ్యంతో పరిపూర్ణమవుతుంది. SanatanaDharma లో మోక్ష సాధనకు ప్రధాన అంగములను భగవద్గీత, ఉపనిషత్తులు, ఆగమాలు చెప్పిన ప్రధాన మోక్ష సాధన మార్గములు కర్మయోగం, సమర్పణ భావంతో కర్తవ్య నిర్వహణ, BhaktiYoga, దేవునిపై అనన్య భక్తి, జ్ఞానయోగం, ఆత్మ బ్రహ్మతత్వ విచారణ, రాజయోగం అనగా ధ్యానం, ప్రాణాయామం, మనోనియమం, SriVidya ఉపాసనా మార్గం అనగా మంత్ర, యంత్ర, తంత్ర సమన్వయంతో శక్తి ఉపాసన, సత్సంగం, స్వాధ్యాయం, ధర్మగ్రంథాల అధ్యయనం, గురువుల సన్నిధి ఇవన్నీ కలిసినప్పుడు మోక్ష సాధన సంపూర్ణమవుతుంది. మానవుడు ఇవన్నీ సాధించటానికి పూజ మొట్టమొదటి పునాది. కావున పూజ చేసేటప్పుడు ప్రశాంతమైన మనస్సుతో చేయండి. తర్వాతి భాగములో పూజలో ఉన్న రకములు, పూజా విధానములు చెప్పబడతాయి. సర్వే జన సుఖినో భవ.
మా DeviMargam ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో ఫాలో చేయండి. మా వీడియోలను లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ చేసి అమ్మ అనుగ్రహం పొందండి.